హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల పెన్షన్లు పొందుతున్న వారికి సంబంధించిన కొత్త ఆప్షన్ను ఏపీ ప్రభుత్వం రిలీజ్ చేసింది. అంటే నవంబర్ నెల పెన్షన్లకు సంబంధించి శుభవార్త రావడం జరిగింది. ఆ ఆప్షన్ ఏమిటో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తాజాగా పెన్షనర్ క్లస్టర్ మ్యాపింగ్ అనే కొత్త ఆప్షన్ని వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ లాగిన్లో అందుబాటులోకి తీసుకొచ్చారు. ఒక క్లస్టర్కి సంబంధించిన పెన్షన్ ఇంకో క్లస్టర్కి మ్యాపింగ్ అయి ఉంటే ఇప్పుడు ఆ కొత్త ఆప్షన్ ద్వారా సరైన క్లస్టర్కి మ్యాప్ చేయవచ్చు. ఇది ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంలో భాగంగా తీసుకున్న చర్య. ఇక హెల్త్ మరియు వికలాంగుల పెన్షన్ల తొలగింపు రసీదుల కోసం పెన్షన్ క్యాన్సిలేషన్ ఆర్డరు అక్నాలజ్మెంట్ అనే ఆప్షన్ కూడా సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో అందుబాటులోకి వచ్చింది. ప్రభుత్వం స్పష్టంగా చెబుతుంది, వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయ్యే వరకు ఎవరి పెన్షన్ అయినా రద్దు చేయబడదు. ప్రతి దశలో ప్రాసెస్ ప్రకారం నోటీసులు ఇస్తారు. కాబట్టి ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇటీవలే చాలామంది ఫేక్ లేదా తప్పుడు దారిలో పెన్షన్ తీసుకుంటున్నారని చెబుతూ కొత్త పెన్షన్లు హోల్డ్లో పెట్టారు. కానీ ఇప్పుడు వెరిఫికేషన్ తర్వాత జెన్యూన్ పెన్షన్దారుల పెన్షన్ను మళ్ళీ రీస్టోర్ చేస్తారు. అయితే ఎవరు తప్పుడు పద్ధతిలో పెన్షన్ పొందుతున్నారో వాళ్ళ పెన్షన్ను పర్మనెంట్గా తొలగిస్తారు. కాబట్టి ఫ్రెండ్స్, వెరిఫికేషన్ పూర్తయ్యే వరకు ఓపికగా ఉండండి. మీరు జెన్యూన్ అయితే మీ పెన్షన్ తప్పకుండా వస్తుంది. సో మీకు ఏమైనా మిస్టేక్స్ ఉంటే సరి చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.